ఇది డైరెక్ట్గా ప్రతి మొక్కకి కూడా స్లాబ్ పాడవకుండా, నీరు ఎంకకుండా స్లాబ్ కిందకి మేము ఒక చిన్న చిట్కా అయితే ఫాలో అయ్యాం. ఇది ఈ మట్టి కూడా దాదాపు న్యాచురల్గా పెట్టామన్నమాట మేము. ఇది ఏంటంటే ఇందులో దాదాపు ఐ ఆరు రకాలు కలిపాను నేను. ప్రతి కుండీలో కూడా నేను నా చేతితోటి సొంతగా కలిపిన మట్టి అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఐస్ క్రీమ్ బీన్.
ఈ ఫ్రూట్ పేరు వచ్చేసరికి ఐస్ క్రీమ్ బీన్. ఈ plant ఇదేంటంటే ఫ్రూట్ స్పెషల్గా మనకి తీసి తినేటప్పుడు కూడా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తగులుతుంటుంది. ఐస్ క్రీమ్స్ తయారు చేసేటప్పుడు కూడా మనకి ఇవి కొన్నిట్లో వాడతారు అని చెప్పనేసి చెప్పారు. సో ఒక యూట్యూబ్ ఛానల్ కోసం అని చెప్పని నేను ఈ రూమ్ స్టార్ట్ చేసుకున్నాను daba పైన. మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన సందర్భంగా ఒక స్పెషల్ వీడియో, నా ఫస్ట్ వ్లాగ్. ఎంతో ఇష్టపడి చేసుకున్న ఈ garden మీకు చూపించబోతున్నాను, మా మిద్దె గార్డెన్. ఇది ఎలా ఉంటుంది, ఏంటి, ఏమేమి plants ఉన్నాయి, అండ్ ఇది మొత్తం పెట్టడానికి ఎంత ఖర్చు అయింది, ఇవి మొత్తం నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి మా మిద్దె గార్డెన్ మొత్తం చూస్తారండి. ఈ మిద్దె గార్డెన్ మొత్తం రెడీ అయింది కూడా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే అనమాట. సో అందుకని చెప్పని ఎక్కువగా అన్ని రకాల plants, చెట్లు ఏమీ లేవు. సో తక్కువగా ఉన్నాయి స్టార్టింగ్ కాబట్టి. అండ్ కొన్ని కొన్ని ఏమో సీజన్ని బట్టి వేయాలంటారు కదా, సో అందుకని చెప్పని నెక్స్ట్ సీజన్కి మాత్రం మిగతావి కొంచెం కొత్త రకాలు కూడా తెచ్చి పెడతాము. ప్రజెంట్ వచ్చేసరికి కొన్ని లిమిటెడ్ plants వరకు పెట్టాం. మెయిన్గా వెజిటబుల్స్లో వచ్చేసరికి వంకాయ చెట్లు వంకాయ చెట్లు ఉన్నాయి. ఇది మొన్న సన్ఫ్లవర్ లాంటిది ఎల్లో కలర్ ఫ్లవర్ ఒకటి ఉంటుంది అనమాట, అది తెచ్చి పెట్టాం అనమాట. బట్ అదైతే సెట్ అవ్వలేదు అంత తొందరగా. క్యాప్సికమ్ ఇది ఇంట్లో మేము నాటింది కాదు, తెచ్చి ఇంట్లో మామూలు కూరగాయలతో పాటు కట్ చేసింది. ఒక సీడ్స్ వేస్తే ఈ చెట్టు అయితే వచ్చింది. దగ్గరికి తీసుకురా.
ఆకు తిరుగుతుంది.
ఈ చెట్టు అయితే వచ్చింది. మొన్నటిదాకా చిన్న కుండీలో ఉండేది, ఒక కాయ పెద్దది వచ్చింది, కట్ చేసాము. బట్ రెండోది ఇట్లా ఉంది. సో కుండీ చిన్నదిగా ఉండడం వల్ల అలా ఉందేమో అని చెప్పని పెద్ద బా బాక్స్లోకి మార్చామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మిరపకాయ చెట్టు. మిరపకాయ చెట్టు మనకు తెలుసు కదా. ఇవి ఇవి వచ్చేసరికి నాటు మిరపకాయలు అనమాట. మేము పైన మిద్దె గార్డెన్ పైన వేసినవి మొత్తం కూడా నాటు మిరపకాయలు. సో వేరే వేరే కూడా ఉన్నాయి, బా బారు బారు. సో నెక్స్ట్ వచ్చేసరికి టమాటా చెట్లు. మెయిన్గా మా మిద్దె గార్డెన్ మొత్తం మీద ఎక్కువగా వెజిటబుల్స్లో ఉన్నాయి వచ్చేసరికి ఈ మూడు రకాలే ఎక్కువగా మెయిన్గా ఉన్నాయి. ఇవి కూడా మిరపకాయ చెట్లు. నెక్స్ట్ వచ్చేసరికి రెండు రకాల చామంతి పూలు అయితే ఉన్నాయి. ఈ ఇవి పూత మాత్రం చాలా చాలా గుబురుగా వచ్చింది మొత్తం. అది ఇది వచ్చేసరికి ఎల్లో, ఇది వైట్. ఇప్పుడిప్పుడే కాయ పూత వస్తుంది అనమాట. పువ్వు పువ్వు కాస్తుంది ఇప్పుడిప్పుడే. ఇది టమాటా ఇప్పుడే పూత వస్తుంది ఈ టమాటా చెట్టు. మిగతాయి కూడా దాదాపు అన్ని లైన్లో ఉన్నాయి, చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మామిడి. ఈ మామిడి చెట్టు వచ్చేసరికి దగ్గరికి రా. ఈ మామిడి చెట్టు వచ్చేసరికి ఏంటంటే సంవత్సరానికి మూడు సార్లు కాపు వస్తుంది అనమాట. కాకపోతే మేము తీసుకున్నది త్రీ టూ ఇయర్స్ plant ఇది, టూ ఇయర్స్ plant ఇది. సో వాళ్ళు ఏమని చెప్పారంటే త్రీ ఇయర్స్ తర్వాత నుంచి కాపు వచ్చింది అని చెప్పారు. సో ఇది కాపు రావడానికి మేము దాదాపు ఇంకొక వన్ ఇయర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత ప్రతి సంవత్సరం మూడు కాపులు అయితే వస్తాయి అన్నారు, మరి చూడాలి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బత్తాయి తెచ్చి పెట్టి మనకి మూడు నెలలు అయింది. మేము ఇది కొన్నప్పుడు రెండు కాయలు అయితే ఉన్నాయి చెట్టుకి. ఆ రెండు కాయలు ఇంకా పెరుగు ఇంత కాయలుగా ఉన్నాయి. యాక్చువల్గా కాయలు పెరుగుతాయేమో అని చెప్పి కొయ్యల దాదాపు నెల దాకా ఉంచాం. నెల దాకా కాయ పండిపోలేదు, అలానే ఉంది. సర్లే అవి అట్నే ఉన్నాయి అని చెప్పి అవి కాయలు కోసాము. కోసిన తర్వాత వన్ వీక్ టెన్ డేస్కి పూత వచ్చేసింది. అండ్ కాయలు కూడా మీరు చూస్తే దగ్గర దగ్గరికి వచ్చి దగ్గరికి రా దగ్గరికి వచ్చి చూస్తే పూత కూడా ఈ చిన్న చిన్న ఇప్పుడు పూత అయిపోయి కాయలు కూడా చిన్నగా మారుతున్నాయి. ఇవి ఇవంతా ఇవి మొత్తం కూడా బత్తాకాయలు అనమాట. ఈ ఈ దాదాపు లాంగ్ వెళ్ళి ఒకసారి ఈ బులుగు రంగు డబ్బాల్లో పెట్టినవి మొత్తం కూడా దాదాపు fruits ఫ్రూట్ plants. ఇవన్నీ పళ్ళు పళ్ళకు సంబంధించినవి. వచ్చేసరికి మనకి vegetables fruits పెట్టామన్నమాట. కింద చిన్న కుండీల్లో వచ్చేసరికి ఈ చిన్న కుండీల్లో కూడా ఈ green బ్యాగ్స్ మనకి యాక్చువల్గా అమెజాన్లో అవైలబుల్లో దొరుకుతాయి. ఈ బ్యాగ్స్ మాకు చాలా సాటిస్ఫై అనమాట. యాక్చువల్గా ఈ బ్యాగ్ రూపాయలు డెబ్బై రూపాయల మధ్యలో పడుతుంది, కాస్ట్ వ్యారీ అవుతుంటుంది అనమాట. కానీ ఇది మాత్రం చాలా బాగుంది. ఇది డైరెక్ట్గా ప్రతి మొక్కకి కూడా స్లాబ్ పాడవకుండా నీరు ఎంకకుండా స్లాబ్ కిందకి మేము ఒక చిన్న చిట్కా అయితే ఫాలో అయ్యాం. ఇది మేబీ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, అందుకని చెప్పి చెప్తున్నాను. కెమెరా కొంచెం కిందకి దించు. కింద మామూలు నాపరాయి బండ ఒకటి ఉంటుంది కదా, ఆ బండ చిన్న ఒక అడుగు బండ వన్ ఫీట్ది, అది పెట్టి దాని కింద వచ్చేసరికి ఇట్లా చిప్స్ రా సిమెంట్ చిప్స్ రాయలు ఉంటాయి. సో ఈ చిప్స్ రాయలు పెట్టేసి దాని మీద పెట్టామన్నమాట. సో వాటర్ అనేది ఈజీగా ఫ్లో అవుతుంటుంది. ఆ చిప్స్ రాళ్ళు కూడా నేను మీకు చూపిస్తాను రండి ఒకసారి. ఇదిగోండి, మేము వచ్చేసరికి ఇవి సిమెంట్ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. యాక్చువల్గా సిమెంట్ ఈ వరలు కానీ లేకపోతే రౌండ్గా చిమ్నీలు అవి చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతుంటాయి ఇవి. పె పెట్టే నూట యాభై ఉన్నాయి ఇవి. నూట యాభైకి వంద రూపాయలు తీసుకున్నారు. కాదు కాదు వంద ఉంటాయి ఇవి, నూట యాభై రూపాయలు తీసుకున్నారు పెట్టెకి. ఇది కొంచెం తక్కువ కాస్ట్. సో ఇవి వచ్చేసరికి మేము vegetable plants వంకాయలకి టమాటాలకి వాటికి వాడుతున్నాము. ఇది వచ్చేసరికి దీనిలో కంకర వాడతారు, మిషన్ ద్వారా తయారైద్ది, బాగా గట్టిగా ఉంటుంది. సో అందుకని చెప్పని ఇవి మాత్రం ఈ బులుగు రంగు ఫ్రూట్ plants పెట్టాం కదా మేము, ఈ ఫ్రూట్ plants కి మాత్రం సెట్ చేసుకుంటా ఉన్నాం అనమాట. సో ఆ కంకర రాయి ఏంటంటే దీని కింద పెట్టేసరికి కొంచెం వెయిట్ మోసిద్ది. ఆ చిప్స్ రా మామూలుది అయితే ఇరిగిపోయిద్ది, కానీ దీని కింద పెట్టిన చిప్స్ రాయి మాత్రం దాని కింద పెట్టిన చిప్స్ రాయి మాత్రం ఆ వెయిట్ మోసిద్ది అనమాట. సో అందుకని దీ వీటికి మాత్రం కొంచెం పెద్దవి తీసుకొచ్చాం. వాటర్ ఫ్లో అవుతుంటుంది అట్లా అని చెప్పి స్లాబ్ కూడా పాడవదని చెప్పని ఉద్దేశంతో అలా చేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టమాటాలు చూడండి, దాదాపు టూ మంత్స్ plant ఇవి పండిపోయి పండాయి. యాక్చువల్గా మనకు వీడియో తీయాలని చెప్పని కొయ్యకుండా ఉంచాం మనం. మేము దాదాపు ఒక టూ త్రీ వీక్స్ నుంచి టమాటాలు కానీ మిరపకాయలు కానీ మనం మిద్దె గార్డెన్లో వాడుతున్నాం ఇంట్లోకి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి పీచ్ plant. ఇది ఇప్పుడిప్పుడే తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. దాదాపు త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్ దాకా తెచ్చినప్పుడు ఎలా అయితే ఇలా పుల్లలు పుల్లలుగా ఉందో ఎండిపోయినట్టు ఇలానే ఉంది. వాళ్ళని అడిగితే బతికిద్దిలే అని చెప్పన్నారు, కానీ ఇప్పుడిప్పుడే బతికినట్టే ఉంది, చి చిగురు వస్తుంది. సో ఇదైతే ఓకే, కానీ ఫ్రూట్ అయితే బాగానే ఉంటుందని చెప్పి చెప్తున్నారు పీచ్ plant. ఇది వచ్చేసరికి నాస్పతి, నాస్పతి ఫ్రూట్. ఇది ఇది కూడా దాదాపు ఎండిపోలేదు అలా అని చెప్పి పూత కూడా రాలేదు ప్రజెంట్. తెచ్చిన మొక్కలన్నింటిలో కూడా ఇది ఒక్కటే కొంచెం కొత్తగా పూత రాకుండా ఉంది. మిగతా దాదాపు తెచ్చిపెట్టిన ప్రతి మొక్క, ప్రతి plant, ఫ్రూట్ plant కూడా అన్నీ బతికినాయి మన దగ్గర. దీనికి కింద ఖాళీగా ఉందని చెప్పని మా అమ్మ దోసకాయ చెట్లు, దోసకాయకి కాయలు కూడా వచ్చినాయి చూడండి మీరు. ఇది కీరా, కీరా plant అంట, మరి అమ్మ చదువుతుంది దూరంగా ఉండి. ఈ ఇవి వచ్చేసరికి ఖాళీగా ఉందని చెప్పి అవి పెట్టింది, మరి తర్వాత తీసేయొచ్చు అన్న ఆలోచనతోటి. ఇది మీ అందరికీ తెలుసు కదా, జామ చెట్టు, తైవాన్ జామ అంటారు. తక్కువ హైట్లోనే మనకి బాగా గుబురుగా కాయలు వస్తాయి అన్నమాట. ఇవి చూడండి మీరు దగ్గరకు వచ్చి, ఈ ఇక్కడ ఇవి పూత వచ్చేసి పూత కూడా వచ్చేసినాయి అనమాట జామ చెట్టు ఇవి. సో కాయ కూడా బాగుంటుంది అని చెప్పి చెప్పారు. కాయ అయితే మనం ఎప్పుడు టేస్ట్ చేయలేదు. సో ఒకసారి పండిన తర్వాత చూడాలి మన దగ్గర ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా వెనక్కి వస్తే బెండకాయ చెట్లు, ఇవి దాదాపు త్రీ మంత్స్ ఓల్డ్ అనమాట. దాదాపు పూత బాగా వచ్చింది. కొన్ని రోజులైతే మేము ఇంట్లో కూడా ఇవే వాడుకున్నాం. దాదాపు ఓల్డ్ స్టేజ్కి వచ్చేసినాయి ఇది. సో ఇవి తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు వేయాల్సి వచ్చింది ఇంకొన్ని రోజులకి. నెక్స్ట్ మన దగ్గర ఇంతకుముందు గుమ్మడికాయల చెట్టు ఉండేది ఒక వన్ మంత్ బ్యాక్. ఇది ఎండిపోయిందని చెప్పి అనేసి కాయలన్నీ కోసేసి చుట్టుపక్కల అందరికీ ఇచ్చేసామన్నమాట. కొన్ని మిగిలిన జ్యూస్ వేసుకొని తాగుదామని చెప్పని కొన్ని అయితే ఉంచారు. ఈ సైజు వచ్చేసరికి దాదాపు అన్నీ ఇలానే వచ్చాయన్నమాట మనకి. సో కొంతమంది అయితే డిస్టిక్ పెట్టుకున్నారు, కొంతమంది జ్యూస్ వేసుకుందాం అని చెప్పి అన్నారు. నేను మాత్రం ఒక కాయ మాత్రం ఉంచుకున్నాను, విత్తనాలు మళ్ళీ వేసి ఇంకొక plant మళ్ళీ గుమ్మడికాయ పెంచుదామని. ఇది వచ్చేసరికి బర్బెడాస్ చెర్రీ, చెర్రీ plant ఇది మొత్తం. ఇది పూత చిగురు అయితే వచ్చింది చెట్టుది, ఇంకా పూత అయితే రాలేదు మనకి. చెట్టు అయితే బతికిందనే చెప్పవచ్చు, ఏంటంటే పూత అయితే వచ్చింది, అంతా బతికే ఉంది మనకి. దీని ఆకు కూడా మనకి చిన్న చిన్న ఉసిరి ఆకుల్లాగా ఉంటాయి అన్నమాట మనకి చూస్తే.
పూత అయితే వచ్చి పూత అయితే ఇంకా రాలేదు, చిగురు వచ్చింది అంతే. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసరికి పీనట్ బటర్ plant అనమాట. ఇది ఆకు ఇలా ఉంటుంది మనకి, ఏదో పిచ్చి చెట్టు ఆకు ఉన్నట్టు కొంచెం పెద్దదిగా ఉంటుంది. కానీ ఇది పీనట్ బటర్. ఈ చెట్టు పూత ఇప్పుడిప్పుడే వస్తుంది మనకి. మీరు చూస్తే ఈ పూత అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. సో చిగురు కూడా వచ్చింది. మరి పూత ఎప్పుడు వచ్చిద్ది, I mean కాయ ఎప్పుడు వచ్చిద్ది ఏంటి అనేది తెలియదు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మా గార్డెన్లో పెట్టిన స్పెషల్ plant ఇది. ఇది మిరాకిల్ ఫ్రూట్. యాక్చువల్గా ఇది మిరాకిల్ ఫ్రూట్ ఏంటంటే ఈ ఫ్రూట్ తిన్న తర్వాత ఒక దాదాపు ఒక టూ అవర్స్ దాకా, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రెండు గంటల దాకా ఎలాంటిది అంటే చేదు తిన్న కాకరకాయ తిన్నా కానీ లేకపోతే పుల్లటి నిమ్మకాయ నోట్లో పిండుకున్నా కూడా తీయగానే ఉంటుందంట. అది అట్లా అని చెప్పి డయాబెటీస్ వాళ్ళు వాళ్ళు తినకుండా ఉండొచ్చు, అదేం లేదు, ఎవరైనా తినొచ్చు అంట. కానీ ఆ టేస్ట్ స్పెషల్ అనేది దీనికి ఈ కాయకు అనేది ఉంటుందంట. అందుకని చెప్పని దీని పేరు కూడా మిరాకిల్ ఫ్రూట్ అని చెప్పి పెట్టారు. ఈ ఆకు కూడా మనకి చూడడానికి ఏదో ఎండిపోయినట్టయితే అనిపిస్తుంది చూడడానికి, కానీ చెట్టు అయితే బతికింది ఫ్రెండ్స్. చూడండి మీరు ఇక్కడ చిన్న చిన్న కాయల్లాగా ఈ మా మొత్తం కూడా ఆకులకు మధ్యలో చిన్న చిన్న విత్తనాల్లాగా అయితే వచ్చాయి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఉన్నది ఇది నిమ్మకాయ చెట్టు. మామూలు మనం ఇంట్లో తేనె నిమ్మకాయ వేసుకొని తాగుతాం, లేకపోతే పులిహోరకైనా కానీ ఇట్లా నిమ్మకాయలు ఏవో వాడతాం కదా. సో నిమ్మకాయ చెట్టు అనమాట ఇది. ఇది తెచ్చి మొన్న దాదాపు ఒక టూ వీక్స్ అవుతుంది అంతే. ఇది ఇంకా చిగురు రాలేదు, అలానే కాయ కూడా రాలేదు. ఇది రీసెంట్గానే తీసుకొచ్చింది. డెబ్బై రూపాయలు అయింది ఈ చెట్టు మనకి, తక్కువలోనే దొరికింది మనకి. అది కాయలు ఇంకా ప్రస్తుతానికైతే రాలేదు. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఈ ఈ తొట్టిలో అమ్మ ఏం చేసిందంటే ఇవి మొత్తం వెనక మీకు చూపిస్తున్న చెట్లు ప్లాంట్స్లో అవి కాయలు పూతలు కూడా వచ్చేసాయి కదా. అవి మ్యాక్సిమం ఇంకొక వన్ మంత్ వరకు అయితే సస్టైన్ అవుతాయి. తర్వాత మళ్ళీ అవి ఎండిపోతాయి అని చెప్పని అవి ఎండిపోయే టైంకి మళ్ళీ కొత్తవి కాపొస్తాయి అని ఈ చెట్టుకి విత్తనాలు అవన్నీ కూడా వేసి పెట్టిందనమాట. సో రీసెంట్గా మళ్ళీ పూత మొదలైంది, I mean చిగురు వచ్చింది, మొత్తం బతికినవి కూడా దాదాపు విత్తనాలన్నీ కూడా. ప్రస్తుతానికైతే ఇవి మొత్తం ఇలానే ఉంచి ఆ plants ఎప్పుడైతే పాడవుతాయో లేకపోతే ఎండిపోతాయో ఇవి మొత్తం తీసుకొని వెళ్ళి వాటిలో కుండీలోకి, పెద్ద కుండీలోకి ఎక్స్చేంజ్ చేస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సురినామ్ చెర్రీ ఈ plant. ఇది కూడా చాలా డిఫరెంట్. యాక్చువల్ మేము ఏంటంటే మేమేంటంటే దాదాపు fruits మన దగ్గర దొరకకుండా లోకల్లో స్పెషల్ fruits ఏవైతే ఉంటాయో అవి వేస్తానికి ఎక్కువ ప్రయత్నం చేసాము. ఆ మామిడి, బత్తాయి, జామ ఈ మూడు కాకుండా మిగిలినవి మొత్తం కూడా స్పెషల్ fruits అనే చెప్పాలి. దాదాపు మన దగ్గర దొరకవు. అందుకని చెప్పని మనం ఎప్పుడైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అన్న ఆలోచనతోటి మన దగ్గర దొరక దొరకనివి తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే మీకు ఈ చెప్పాను కదా సురినామ్ చెర్రీ, ఇందాక ఇది చెర్రీస్లో పెట్టిన రెండో రకం చెట్టు అనమాట మన దగ్గర. దీనికి పూత కూడా వస్తుంది. మీకు ఇందాక అక్కడ బార్బిడోస్ చెట్టు చూపించా కదా, దానికి పూత ఏం లేదు, దీనికి పూత వచ్చి అయిపోయింది కూడా. స్టిల్ ఇది చిన్నగా కాయలాగా అయితే మారుతుంది, చెర్రీ కాయలాగా. ఇదైతే మేము ఇంకా టేస్ట్ అయితే అవేం చేయలేదు, మరి ఎలా ఉంటుందో ఏంటి అనేది. సో మీరైతే మీకైతే నేను చెప్తాను తర్వాత ఎలా వస్తుంది ఏంటి అనేది. మాకు కొన్న చెట్లు అన్నిట్లో కూడా చూస్తే చాలా బాగుంది అనిపించే చెట్టు వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఆల్బక్రా చెట్టు. ఎందుకు అంత స్పెషల్ అంటే ఈ చెట్టు ఆకులు చిగురు వచ్చేటప్పుడు మొత్తం చూడడానికి భలే రెడ్గా వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి మొత్తం కూడా ఇవి కొత్తగా మేము తెచ్చిన తర్వాత ఇవంతా చిగుర్లు వచ్చినాయి. అప్పుడు మొత్తం కింద green, ఇక్కడ పైన అంతా రెడ్, ఇట్లా స్పెషల్గా అయితే అనిపిస్తూ ఉంది. సో చూడడానికి కూడా భలే అట్రాక్షన్గా ఉందన్నమాట ఆల్బక్రా చెట్టు. సో అందుకని ఇది మాకు కొంచెం స్పెషల్ చెట్టు ప్రస్తుతానికి పెట్టిన వాటిలన్నింటిలో కల్లా. నెక్స్ట్ ఇవన్నీ కూడా tamato plants మీకు ఇందాక చూపించినయే. ఇవన్నీ దాదాపు అన్ని ప్రతి చెట్టుకి కూడా అన్ని బ ప్రతి చెట్టు బతికింది, ప్రతి చెట్టుకి కాపు కూడా వస్తున్నాయి. నెక్స్ట్ ఇవి ఇవి వచ్చేసరికి పెద్ద రంబులు. మనకి ఈ పెద్ద రంబుల్ని తీసుకొని మధ్యలోకి గమ్ రంబులు ఉంటాయి కదా, అవి మధ్యలోకి కట్ చేసి పెట్టినాయి అనమాట ఇవి. ఈ ఇవి మొత్తం కూడా ఈ plants లో ఇవి పైకి అల్లుకునే టైపు పెట్టిన మొక్కలు అనమాట. ఈ పైకి అల్లుకునే మొత్తం కూడా నేను ఇట్లా పెట్టేసేసి ప్రతిదీ కూడా థ్రెడ్ థ్రెడ్డింగ్ ఇచ్చాను ప్రతిదీ కూడా కార్నర్కి. సో బ ఇది చెట్టు పెరిగి ఈ చెట్టు పెరిగి మొత్తం కూడా ఇలా ఒకదానికొకటి అల్లుకొని పోతాయి అనమాట. సో చెట్లకి ఇబ్బంది లేకుండా ఉంచాను ప్రస్తుతానికి. ఇక్కడ వస్తే మేము ఇక్కడ అల్లుకునే వాటిలో వేసింది ఏంటంటే మెయిన్గా చిక్కుడుకాయ చెట్టు వేసాము. మీరు చూస్తే ఇక్కడ పైన మీకు చిక్కుడుకాయ పూత కనిపిస్తుంది. ఇక్కడ వెనక సైడ్ కూడా చిక్కుడు కాయ కూడా ఉంది. చిక్కుడు కాయలు ఇవి, ఇదిగోండి ఇక్కడ ఉంది చిక్కుడు కాయలు, ఇవి పెద్ద చిక్కుడుకాయలు అంటారు, ఓకేనా. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసరికి మన దగ్గర ఇంకా వీటిలోనే బీరకాయ చెట్టు ఉంది. అది ఇప్పుడిప్పుడే పూత వస్తుంది, కానీ ఎక్కువగా బ్రతికింది లేదు అనేది తెలియట్లేదు. అంటే కాయ తొందరగా రావట్లేదు అనమాట, తక్కువ టైంలోనే పండిపోతుంది. సో దీనికి ఏమన్నా రెమెడీ చేయాలా లేకపోతే ఏంటి అనేది ఆలోచించాలి ప్రస్తుతానికి. అండ్ నెక్స్ట్ ఇవి అటువైపు వెళ్ళి చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇవి మీకు అక్కడ ఇంకా పూత కూడా ఉంది, సో అటువైపు వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసరికి స్వీట్ లెమన్. చూడడానికి ఇది కూడా మీకు చిన్న ఉసిరి లాగానే ఉంటుంది ఆకు. ఇది స్వీట్ లెమన్ అని చెప్పి అంటారు. ఇది మనం అప్పటికప్పుడుగా తీసుకొని తినేయచ్చు. కాయ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పారు, మనకి స్పెషల్గా రికమెండ్ చేశారు, ఇది తీసుకోండి బాగుంటుందని. సో అందుకని చెప్పి ఈ చెట్టు తీసుకున్నాము.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఐస్ క్రీమ్ బీన్. ఈ ఈ ఫ్రూట్ పేరు వచ్చేసరికి ఐస్ క్రీమ్ బీన్. ఈ plant ఇదేంటంటే ఫ్రూట్ స్పెషల్గా మనకి తీసి తినేటప్పుడు కూడా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తగులుతుంటుంది. ఐస్ క్రీమ్స్ తయారు చేసేటప్పుడు కూడా మనకి ఇవి కొన్నిట్లో వాడతారు అని చెప్పనేసి చెప్పారు. సో స్పెషల్గా ఉంది కదా చూడడానికి, పేరు వినడానికి కూడా మనం ఎప్పుడు ఇంతవరకు వినలేదు ఐస్ క్రీమ్ బీన్ అనేది. సో అందుకని చెప్పి తీసుకున్నది ఈ plant. నెక్స్ట్ ఇటు వచ్చేసరికి ఇది lilies flower plant, lilies plant ఇది మన దగ్గర. ఇది దోసకాయ చెట్టు చూడండి. ఇక్కడ కింద మేము రెండు రోజుల ముందు దాకా చూసుకోవాలా, కింద అన్ని పైన పోతే వస్తుంది, కాయ రావట్లేదు అనుకుంటున్నాం, కానీ కింద కాయ మాత్రం వచ్చింది. మాకు కనిపించలేదు, ఆకుల మధ్యలో అయితే ఉండిపోయింది అడుగున. తర్వాత ఇది వచ్చేసరికి సొరకాయ చెట్టు, ఆకులు అయితే బాగా పెద్దగా వచ్చినాయి. ఇది జస్ట్ ఒక one week ten days plant అనమాట, చిన్నది. రీసెంట్గా అల్లుకునిద్దని చెప్పి పైకి థ్రెడ్ థ్రెడ్డింగ్ పెట్టాం మనకి. నెక్స్ట్ ఇవి ఇది మాత్రం మిరపకాయల చెట్టు, మీకు ఐడియా ఉంది. ఈ నెక్స్ట్ ఈ రంబులోకి లోపలికి వచ్చేసరికి మనకి ఇవి డ్రాగన్ ఫ్రూట్ plants అనమాట. ఇవి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, ప్రస్తుతానికి ఇలా పెట్టాము. కింద పెరుగు తోటకూర ముందే వేస్తున్నాయి కాబట్టి తీయడానికి మనసు ఒప్పక సో ప్రస్తుతానికి పెట్టాము. అవి పెరుగు తోట కొంచెం పెరిగిన తర్వాత ఈ డ్రాగన్ ఫ్రూట్ కొంచెం అడ్జస్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చి ఇది కూడా దోసకాయ చెట్టు. ఇక్కడ మీకు ఇక్కడ ఒక కాయ కూడా ఉంది, మేము చూ చూసింది. ఇదిగోండి ఇట్లా ఈ దోసకాయ చెట్టు మీకు లోపల చూపించాను కదా ఇందాక. ఇక్కడే బీరకాయ చెట్లు ఉన్నాయి, దోసకాయ అండ్ చిక్కుడుకాయ, అంటే అల్లుకునే చెట్లన్నీ కూడా దాదాపు ఇటువైపు నుంచి పైకి ఇచ్చామన్నమాట మొత్తం కూడా. సో అల్లుకు ఇవి అల్లుకునే చెట్లు మొత్తం కూడా. ఇటు చివరికి వచ్చేసరికి ఏమో మనకి ఇవి మొత్తం కూడా అలచిందల చెట్లు అనమాట.
మరబం
అలచిందలు ఇవి
మరబం మధ్యలో మరబం ఉన్నది.
అలచిందల చెట్లు ఇవి చూడండి ఫ్రెండ్స్. ఇవి పూతొచ్చి చిన్న నాటుకాయల్లాగా ఉన్నాయి. ఇవి మామూలు మనకి రెగ్యులర్గా దొరికే టైప్ కాదనుకుంటా. మేము సీడ్స్ విడిగా తీసుకొచ్చాము, మరి ఎలా వస్తాయి అనేది ఇంకా తెలీదు, చూడాలి. ఫస్ట్ కాయలు అయితే ఇవే మాకు మేము పెట్టిన అలచిందల చెట్లు. ఇక్కడ మధ్యలో పూల కోసం అని చెప్పని మధ్యలో మరమని చెట్లు అవి పెట్టారు. అవి అవి మరమని చెట్లు అవి మాత్రం అమ్మ తెచ్చి పెట్టిందనమాట మధ్యలో. ఈ గార్డెనింగ్ ఇవి మొత్తం చేయడానికైతే మాకు దా చాలా కష్టపడ్డాం మేము. దాదాపు రెండు మూడు నెలల దాకా బయట పనాలను ఎవరిని పెట్టుకోలేదు. దాదాపు అమ్మ, నేను, నాన్న మేము ముగ్గురమే ఉండి ప్రతి పని కూడా చేసామన్నమాట. మెయిన్గా ఇవి వచ్చేసరికి దీనికి పైన ఫ్లోరింగ్ ఇది చేయడానికే కొంచెం ఎక్కువ కాస్ట్ అయిందని చెప్పాలి మాకు. ఇవి మొత్తం కూడా జింక్ పైపులు, ఇవి ఐరన్ పైపులు ఇవి పెట్టించాం మేము. ఇవి మొత్తం కూడా ప్రస్తుతానికి ఏం చేసామంటే స్టార్టింగ్ మేము కింద ఫ్లోర్కి ఇల్లు కట్టి మాది యాక్చువల్గా ఇరవై సంవత్సరాలు అయ్యేసరికి ఫ్లోర్ పాడవకూడదు అని చెప్పన్న ఆలోచనతోటి వాటర్ ఇంకకూడదు నీటిలోకి ఎక్కువ అని చెప్పి డ్యామ్ ప్రూఫ్ పెయింట్ వేయించాము. ఆ పెయింటే దాదాపు ముప్పై లీటర్లు పడింది daba మొత్తం కూడా. సో దానికి పదిహేను వేల నుంచి పైనే పడింది. ఆ తర్వాత మనకి వచ్చేసరికి ఆ పెయింట్ వేసేసిన తర్వాత వెంటనే మనం ఈ వర్క్ చేయించాం. ఈ దిమ్మలు ఇవి మొత్తం కూడా అంటే స్టాండర్డ్గా ఇంకా ఎప్పటికీ ఏం అవ్వకుండా ఇది పర్మనెంట్గా ఉండిపోయేటట్టు ప్లాన్ చేసాం అనమాట. ఏంటంటే ఇవి వరలు మనకి ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్ వరలు చిమ్నీలు పెట్టుకోవడానికి గొట్టాల్లాగా ఉంటాయి. ఆ గొట్టాలు లాంటివి పెట్టి దానికి మధ్యలో ఐరన్ పైపులు వేసాము. అవి కదలకుండా మనకి సిమెంట్ కాంక్రీట్తో గట్టిగా పెట్టాం అనమాట. ఇంకా ఇవి ఎన్నాళ్ళైనా సరే స్టాండర్డ్గా ఉంటాయి, మనకి ఇబ్బంది ఉండదు. దీనికి ఎట్లా మొత్తం కొలతలు తీసుకొని తొమ్మిది పెట్టించాము. ఇటువైపు మూడు, మధ్యలో మూడు, అటు కార్నర్కి మూడు, తొమ్మిది పెట్టించాము. ఇక్కడ పైన వచ్చేసరికి మనకి జింక్ పైపులు పెట్టామన్నమాట. ఫ్రేమింగ్స్ ప్రతిదీ కూడా ఫ్రే ఫ్రేమింగ్స్ పెట్టి లెంత్ తీసుకొని పర్టికులర్గా ఈ green క్లాత్స్ మ్యాట్ ఇవన్నీ పెట్టించాం మనం. ఈ ఫ్రేమింగ్ ప్లస్ ఈ ఐరన్ది, ఈ సిమెంట్ కింద కాంక్రీట్ది ఇవి మొత్తం కూడా దాదాపు ముప్పై వేలు దాకా అయింది. కొంచెం అరౌండ్గా చెప్తున్నాను మీకు, అరౌండ్గా ముప్పై వేలు దాకా అయితే అయింది వర్క్ మొత్తం కూడా. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ప్రతిదీ కూడా మనకి ఓన్లీ ఫ్రేమింగ్ వర్క్ ముప్పై వేలు. సో తర్వాత అంటే ఇక్కడికే అయిపోయింది మీకు దాదాపు నలభై ఐదు వేలు దాకా పడింది. తర్వాత వచ్చేసరికి plants, మట్టి కూడా. ఈ మట్టి మేము చేసింది కూడా దాదాపు మీకు చూస్తే ఈ మట్టి కూడా దాదాపు న్యాచురల్గా పెట్టామన్నమాట మేము. ఇది ఏంటంటే ఇందులో దాదాపు ఐ ఆరు రకాలు కలిపాను నేను. ప్రతి కుండీలో కూడా నేను నా చేతితోటి సొంతగా కలిపిన మట్టి అనమాట. ఈ మట్టి వచ్చేసరికి ఇందులో ఎర్ర ఎర్ర మట్టి, మామూలుగా ఇసుక మనకి ఇల్లులు కడటానికి సిమెంట్లో కలుపుతారు కదండి, ఆ ఇసుక టైపు కొంచెం మొక్కలు పెరగడానికి వీలుగా ఉండే టైపు ఇసుక తీసుకున్నాము. ఫస్ట్ ఒక టైరు బండికి వేయించాము అనమాట, ఎద్దుల బండి అంత ఇసుక వేయించాము. తీసుకొచ్చి అది తర్వాత అదేసి ఈ రెడ్ శాండ్ మనకి ఇక్కడ మన సైడ్ ఎక్కడ రాయలసీమ సైడ్ దొరుకుతుంది, ఎర్రమట్టి అంటారు. ఆ ఎర్రమట్టి దాదాపు ఒక పదిహేను బస్తాల దాకా తెప్పించాము. బస్తా ఇక్కడ మా దగ్గర దాదాపు రెండు వందల దాకా అమ్ముతున్నారు. మేము అట్లాంటి పదిహేను బస్తాల దాకా తెప్పించాము. సో మెయిన్గా ఆ రెండు పడ్డాయి. తర్వాత వచ్చేసరికి మనకి కోకో పెట్ దొరుకుతుంది కదండి మార్కెట్లో, అది మూడో రకం కోకో పెట్టేసాము. తర్వాత నాలుగోది వచ్చేసరికి వేప పిండి. పురుగు పట్టకుండా మొక్కల లోపల వేప పిండి వేస్తే ఆ చేదుకి పురుగు పట్టకుండా చెట్టు బాగుంటుంది అని చెప్పి చెప్పారు. సో అందుకని చెప్పని వేప పిండి, మట్టి బలంగా ఉంటుందని చెప్పని వర్మీ కంపోస్ట్ వేసాము అండ్ ఎరువులు కూడా వేసాము, ఆవుది పేడ ఎరువులు. సో మొత్తం ఈ ప్రతి ఒక్క కుండీలో కూడా ఐదు ఆరు రకాల మట్టి అనేది కలిసి కలిపి పెట్టింది అనమాట మేము స్వయంగా. సో అందుకని మొత్తం కూడా ఆర్గానిక్గా పెట్టాము. ఆర్గానిక్గానే మేము ఇంట్లో కూడా దాదాపు last one week ten days నుంచి ఈ టమాటాలు, ఈ మిరపకాయలు కానీ లేకపోతే ఈ వంకాయలు కానీ, కింద కాకరకాయల చెట్టు ఉండేది ఇంతకుముందు, అది ఎండిపోయింది. కానీ దాదాపు టూ త్రీ మంత్స్ నుంచి ఇవే తింటూ ఉన్నాం. బెండకాయలు ఓన్గా పండించుకుంటున్నాం, మిగతా ఏమన్నా కావాలంటే బయట నుంచి తెచ్చుకుంటున్నాం. ప్రస్తుతానికైతే ఇది రన్ అవుతుంది మన దగ్గర. ఇంకేమన్నా ఉన్నాయి ఉండాలి పెట్టాలి అని చెప్పానంటే కొన్ని మాకు ఆలోచనలు అయితే ఉన్నాయి. కివీ ఫ్రూట్ పెట్టాలని చెప్పని, లేకపోతే కొన్ని plants అయితే మైండ్లో ఉన్నాయి. అవి వచ్చేసరికి చిన్నగా సీజన్ బట్టి చూసుకొని పెడతాము. ప్రస్తుతానికైతే ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈ టైంలో ఏదన్నా మొక్కలు పెట్టినా కూడా దాదాపు బ్రతకవు, ఎండకి పెట్టిన వెంటనే చచ్చిపోతాయి. సో అందుకని చెప్పని ఈ ఎండాకాలం సీజన్ అయిపోయిన తర్వాత ఇంకొన్ని మొక్కలు తీసుకొచ్చి మేము ఇంకా మట్టి ఎక్స్ట్రా వేయించుకోవాలి, రంబులు అవి కూడా ఎక్స్ట్రా తెచ్చుకోవాలి. సో ఆ ఎండాకాలం అయిపోయిన తర్వాత ఇంకొంచెం రిమైనింగ్ ఎక్స్టెన్షన్ కోసం అని చెప్పి ప్లానింగ్ చేద్దామన్న ఆలోచనతో అయితే ఉన్నాం ప్రస్తుతానికి. ఇది మొత్తం అయితే ఒకటి. నేను నేను ఇంకొకటి ఏంటంటే ఒక సైడ్ రూమ్ లాగా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి ఈ రూమ్ ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ కోసం అని చెప్పని నేను రూ ఈ రూమ్ స్టార్ట్ చేసుకున్నాను daba పైనే. ఒకవైపు అంతా plants ఉన్నాయి మనకి, ఒకవైపు అంతా వచ్చేసరికి అటు చూపించు, ఒకవైపు అంతా వచ్చేసరికి plants ఉన్నాయి. దీని లోపలే ఒక చిన్న కార్నర్లో యూట్యూబ్ ఛానల్ కోసం అని చెప్పి నేను రూమ్ అయితే అరేంజ్ చేసుకున్నాను. ఆలోచన ఏంటంటే ఒక గేమింగ్ ఛానల్ లాగా స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నా. ఇది సపరేట్గా వేరే ఛానల్లో కా కొంచెం ట్రై చేసాము, గ్లాస్ బాటిల్స్ తోటి హ్యాంగ్ చేసి కంపారిజన్ వీడియో లాగా చేస్తాము అని చెప్పి అని ఆలోచనలు అయితే ఉన్నా. కానీ అదైతే సెట్ అవ్వట్లేదు. ఏంటంటే మా ఆలోచన ఏంటంటే ఆసిలేట్ అవుతూ ఒకటి కంపారిజన్ దాంట్లో ఒకటి ఆసిలేట్ అవుతూ ఒకటి పగిలిపోవాలి, ఒకటి స్టాండర్డ్గా ఉండాలి. బట్ రెండు పగిలిపోతున్నాయి మ్యాక్సిమం టైంలో. సో అవైతే వేస్ట్ అయిపోతున్నాయి. సో అందుకని ఇది దీనికి ఆల్టర్నేట్ ఏమన్నా చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నాం. దీనికోసం అని చెప్పని పర్టికులర్గా మనం గ్లాస్ బాటిల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాం అనమాట. గ్లాస్ బాటిల్స్ అవన్నీ కలర్స్ కూడా తెచ్చిపెట్టాం మనం. కలర్స్ వచ్చేసరికి కంపారిజన్ మనకి ఈజీగా అర్థమవుతుంది అని చెప్పని కలర్స్ వేసాము. కానీ
అటు మొక్కలు లేక.
అది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఈ ఇవి అరేంజ్మెంట్ కోసం దీనికోసం ప్రస్తుతానికి మీకు చెప్పిన దాంట్లో మనకైంది ఈ నలభై ఐదు వేలు దాకా చెప్పాను కదా. తర్వాత ఈ మట్టి, కూలి పని ప్లస్ కూలి అంటే ఈ కాంట్రాక్ట్, ఈ సిమెంట్ ఇది పెట్టిన వాళ్ళదిలే, మిగతాది మొత్తం ఇది మట్టి తెచ్చుకోవడం కలుపుకోవడం అంతా మాకు మేమే ఓన్గా చేసుకున్నాము. సో దానికి పర్టికులర్గా ఎవరిని మనిషిని పెట్టుకోలేదు. సో దీనికి మొత్తానికి ఎర్రమట్టి, కోకోపీట్లు, వేపిండి, ఈ బ్యాగులు ఇవన్నీ కూడా కలుపుకొని దగ్గర దగ్గర పాతిక వేలు దాకా అయితే అయినాయి ప్రస్తుతానికి. అండ్ ఈ మొక్కలు కూడా కొనాలన్నా కూడా ఈ ఫ్రూట్ plants దగ్గరలోనే మన దగ్గర మనకి దగ్గరలోనే ఒక నర్సరీ అయితే ఉంది, మంచిగానే ఉంటాయి different types of fruit plants. So ఆ అన్న కూడా నాకు బాగానే తెలుసు అనమాట. సో ఆ అన్న దగ్గర వెళ్ళి తెచ్చుకున్నాము ఈ plants మొత్తం కూడా. ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ, ఏదన్నా కొత్త రకం plants కావాలన్నా కానీ ఎక్కడా దొరకని plants కూడా అన్న తెప్పిస్తుంటాడు. సో మనకి అట్లా కొంచెం పరిచయం అయింది అన్నతోటి. అది ఫ్రెండ్స్, ప్రస్తుతానికి నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన దానికి నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన దానికి మీకు చూపించాలి అనుకుంటున్నా, ఎంతో ఆనందంగా వెయిట్ చేస్తున్నాను మీకు ఈ వీడియో చూపించడానికి. ప్రస్తుతానికైతే నాకు అయింది నైన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లే, కానీ మీకు తొందరగా చూపించాలి అన్న ఆలోచనతోటి ఇవి మొత్తం కూడా ముందే రికార్డ్ చేసి పెడుతున్నాను. థౌజండ్ సబ్స్క్రైబర్లు విత్ ఇన్ వన్ వీక్లో అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే చాలా హ్యాపీ. సో ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకేమన్నా vlogs ఉంటే నేను మీకు ఇంకొక స్పెషల్ వీడియోతో అయితే కలుస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీకు మీకు కూడా మిద్దె గార్డెన్ పైన ఎలాంటి అవగాహన ఉన్నా లేకపోతే ఏమైనా సజెషన్స్ కావాలన్నా కానీ దయచేసి అడగండి. నేను మీ ప్రతి ఒక్క కామెంట్కి కూడా రెస్పాండ్ అవుతాను. సో మీరు కనుక మన వీడియో ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి కనుక ఫస్ట్ టైం వస్తున్నట్టయితే ఖచ్చితంగా ప్లీజ్ do subscribe. And ఈ వీడియోని మిద్దె గార్డెన్ అంటే అండ్ plants బాగా ఇష్టమైన వాళ్ళకి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉన్నా కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. So please don't forget to subscribe and tata bye bye, see you and Jai Hind.